సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. రైతు బంధుపై రేవంత్ సర్కార్ కీలక ప్రకటన. 40% మందికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారథ్యంలో రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రైతు బంధుపై కీలక ప్రకటన విడుదల చేసింది. రాష్ట్రంలో ఉన్న లక్షలాది మంది రైతులకు పంట పెట్టుబడి కింద ఆర్థిక సాయాన్ని అందజేయడానికి గతంలో కేసీఆర్ ప్రభుత్వం అమలు చేసిన ప్రతిష్టాత్మక పథకం ఇది. ఈ పథకం అమలు తీరుపై వ్యవసాయ శాఖ మంత్రి tummala nageswara rao సమీక్ష నిర్వహించారు. ఆర్థిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి, వ్యవసాయ శాఖ కార్యదర్శి సహా రైతు బంధులతో అమలులో ముడిపడి ఉన్న వివిధ శాఖల అధికారులు, విభాగాధిపతులు ఇందులో పాల్గొన్నారు. ఈ పథకం అమలు తీరుపై అయితే సమావేశం ముగిసిన అనంతరం దీనిపై ఒక ప్రకటన విడుదల చేశారు tummala nageswara rao. ఇప్పటి వరకు రాష్ట్రంలో 40% మందికి rythu bandhu కింద నిధులు విడుదల చేసినట్లు వెల్లడించారు. 27 లక్షల మంది రైతులకు సాయం అందినట్లు పేర్కొన్నారు. మిగిలిన వారికి త్వరలోనే నిధులను విడుదల చేస్తామని కూడా తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా రైతులు యాసంగి పనుల్లో నిమగ్నమయ్యారని, దీన్ని దృష్టిలో ఉంచుకొని rythu bandhu నిధులు త్వరితగతిన విడుదల చేయాలని tummala nageswara rao అధికారులను ఆదేశించారు. ఈ నెల 8వ తేదీ నుండి నిధులు పంపిణీ చేపట్టాలని సూచించారు. ప్రతిరోజు నిధుల పంపిణీ చేపట్టాలని పేర్కొన్నారు. దీనికి సంబంధించిన సమగ్ర ప్రణాళికను అందజేయాలని, నిధుల విడుదలలో జాప్యం చోటు చేసుకోకూడదని అన్నారు. సంక్రాంతి పండుగ తర్వాత తాను మరోసారి rythu bandhu పథకంపై సమీక్షా సమావేశం నిర్వహిస్తామని tummala nageswara rao చెప్పారు. రైతాంగ సంక్షేమం, వ్యవసాయానికి తమ ప్రభుత్వం అధిక ప్రాధాన్యత ఇస్తుందని పునరుద్ఘాటించారు. ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ rythu bandhu నిధులను విడుదలలో జాప్యం ఏర్పడకూడదని తుమ్మల పేర్కొన్నారు. సంక్రాంతి పండుగ నేపథ్యంలో సోమవారం నుంచి నిధుల విడుదల చేపట్టాలని, అర్హులైన ప్రతి ఒక్క రైతుకు కూడా ఈ పథకం కింద లబ్ధి పొందాల్సి ఉంటుందని పేర్కొన్నారు. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.